దేవాలయంలో చేయకూడని తప్పులు. మన హిందూ పురాణాల ప్రకారం దేవాలయం అనేది చాలా పవిత్రమైన స్థలం. మామూలు ప్రదేశానికి వెళ్ళినట్టు దేవాలయానికి అస్సలు వెళ్ళకూడదు. దేవాలయం అంటే దేవతలు నివసించు ఆలయం. కనుక దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పాటించవలెను. ఎంతోమంది తమ బాధలను, తమ కష్టాలను చెప్పుకోవడానికి దేవాలయానికి వెళ్తారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని పనులను ఎట్టి పరిస్థితులలో చేయవద్దని శాస్త్రం మనకు చెబుతోంది. అలాగే కొన్ని పనులకు ఖచ్చితంగా ఎన్ని సమస్యలు వచ్చినా చేయాల్సిందేనని పండితులు చెబుతున్నారు. ఆ పనులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి మర్చిపోతామో అప్పుడు దేవుడు కూడా మనల్ని మర్చిపోతాడు. సమయం దొరికినప్పుడల్లా దేవాలయానికి వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకోవాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమనిష్టలు తప్పకుండా పాటించవలెను. దేవాలయానికి వెళ్ళినప్పుడు గాలిగోపురాన్ని దర్శించుకోవాలి. ఎందుకంటే అష్టదిక్పాలకులంతా ఆ గాలిగోపురంలో నివాసముంటారు. చెప్పులు వేసుకొని గాలిగోపురాన్ని దాటి లోపలికి వెళ్ళకూడదు. గుడి లోపలికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు కడుక్కోవాలి. మూడుసార్లు కొన్ని నీళ్లను తీసుకొని పండరీకాక్ష అని అనుకుంటూ తలపై చల్లుకోవాలి. దేవాలయం లోపలికి వెళ్ళేటప్పుడు భగవంతుడిని స్మరించుకుంటూ లోపలికి వెళ్ళాలి. తర్వాత ఒంటి చేత్తో నమస్కారం చేయకుండా రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోవాలి. ఒంటి చేత్తో నమస్కారం చేస్తే పుణ్యఫలం అనేది నశిస్తోంది. మూడుసార్లు గంట మోగించాలి. ఒక్కసారి గంట మోగిస్తే మరణ సంకేతం. రెండుసార్లు గంట మోగిస్తే అది రోగపీడనం. అదే మూడుసార్లు గంటను మోగిస్తే భగవంతుడి అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతోంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు సాంప్రదాయమైనటువంటి దుస్తులను మాత్రమే ధరించాలి. పురుషులు పంచకట్టుకొని, మహిళలు చీర కట్టుకొని వెళ్ళాలి. మహిళలు జుట్టు విరబోసుకొని దేవాలయానికి అస్సలు వెళ్ళకూడదు. అలా చేయడం వల్ల దేవాలయంలో వెంట్రుకలు కింద రాలిపడతాయి. మనం చేసుకున్న పుణ్యం కూడా నశిస్తోంది. బొట్టు పెట్టుకోకుండా దేవాలయానికి వెళ్ళకూడదు. పురుషులైనా స్త్రీలైనా బొట్టు పెట్టుకొని మాత్రమే దేవాలయానికి వెళ్ళాలి. కుంకుమ బొట్టు పెట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి ఉట్టి చేతులతో అస్సలు వెళ్ళకూడదు. కనీసం కొన్ని పూలైనా లేదా ఏదైనా పండైనా తీసుకొని వెళ్ళాలి. దేవాలయంలో ఇచ్చే హారతిని తప్పకుండా మూడు సార్లు కళ్ళకు అద్దుకోవాలి. ఒక్క చేత్తో హారతిని అస్సలు తీసుకోరాదు. తలపైన శటగోపం పెట్టినప్పుడు శ్రీ మహావిష్ణువును మనసులో తలుచుకోవాలి. ఎందుకంటే శటగోపం పైన విష్ణువు పాదముంటుంది. విష్ణుమూర్తి పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతోంది. గుడిలో పంతులు ఇచ్చే తీర్థ ప్రసాదాల్ని గోముఖ ముద్ర ద్వారానే స్వీకరించాలి. తీర్థం తీసుకున్న తర్వాత తలకు ఎట్టి పరిస్థితులలో చేతులను తూడవకూడదు. ఒంటి చేత్తో కాకుండా రెండు చేతులతో తీర్థాన్ని స్వీకరించాలి.
దేవుడి దగ్గర నుంచి తీసిన పువ్వులను పూజారి మీకిస్తే ఆ పువ్వులను పురుషులు చెవిలో పెట్టుకోవాలి, స్త్రీలైతే తలలో పెట్టుకోవాలి. కానీ కింద మాత్రం ఎట్టి పరిస్థితులలో పడేయకూడదు. దేవాలయంలో ఐదు నిమిషాలైనా ప్రశాంతంగా కూర్చొని భగవంతుడిని స్మరించుకోవాలి. దేవాలయంలో ఉన్నప్పుడు భగవంతుడికి తప్ప మరెవ్వరికి కూడా నమస్కారం చేయరాదు. ఆ సమయంలో దేవాలయంలోకి ఎంత పెద్దవారు వచ్చినా కూడా నమస్కారం చేయరాదని శాస్త్రం చెబుతోంది. దేవాలయంలో దుర్భాషలాడకూడదు, చిన్నపిల్లలను కొట్టకూడదు. దేవాలయానికి వచ్చినప్పుడు వికృత చేష్టలు చేయకూడదు. దేవాలయంలో ఫోటోలు తీసుకోవడం, స్త్రీ పురుషులు ఒకరినొకరు పట్టుకోవడం లాంటివి చేయకూడదు. శివాలయంలో ప్రసాదం, పువ్వులు, పండ్లు ఏదైనా ఇస్తే దాన్ని నందీశ్వరుడి పాదాల వద్ద పెట్టి ఇంటికి తీసుకొని రావాలి. దేవాలయంలో ఎవ్వరు ప్రసాదం ఇచ్చినా తప్పకుండా తీసుకోవాలి. ఆ ప్రసాదాన్ని వద్దు అని అస్సలు అనకూడదు. ఇవి మనము దేవాలయంలోకి వెళ్ళినప్పుడు పాటించవలసిన నియమాలు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.